Hello dear students, welcome back welcome back to my channel. My dear students, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ రైల్వే ఎగ్జామ్ సంబంధించి మీకు జనరల్గా బయాలజీలో కొన్ని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ ఇప్పటికీ గుర్తుండవు, అర్థం కాదు, మర్చిపోతారు, ఎగ్జామ్లో బిట్టు కూడా పోద్దన్నమాట. అట్లాంటి టాపిక్స్ ఏంటి, వాటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనే దాని గురించి ఒకసారి మీతో డిస్కస్ చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఒకసారి మీరు బయాలజీలో తీసుకుంటే NCERT పుస్తకాలు తీసుకుంటే, బయాలజీ NCERT పుస్తకాలు తీసుకుంటే మీకు ఎనిమిదవ తరగతిలో ఒక పాఠం కనిపిస్తూ ఉంటుంది. ఏంటది? Reaching the age of adolescence అని చెప్పేసి ఒక పాఠం ఉంది. కౌమార దశ అని చెప్పి మనం తెలుగులో అంటాం. ఓకేనా? కౌమార దశ, ఓకేనమ్మా. అండ్ తర్వాత ఈ ఎయిత్ క్లాస్లో మీకు conservation of plants and animals, conservation of plants and animals అని చెప్పి ఒక లెసన్ ఉంది. మొక్కలు మరియు జంతువుల సంరక్షణ అని చెప్పి ఒక పాఠం ఉందండి. తర్వాత మనకి నైన్త్ క్లాస్కి వచ్చేసరికి, ఓకేనమ్మా, నైన్త్ క్లాస్కి వచ్చేసరికి మీకు టిష్యూస్ అని చెప్పి ఒక పాఠం ఉంది. దాన్నే మనం కణజాలాలు అని చెప్పి పిలుస్తారు, కణజాలాలు. మరి ఇదే నైన్త్ క్లాస్లో టిష్యూస్ అనేది మనకి బాగా కన్ఫ్యూజ్డ్గా ఉన్నటువంటి టాపిక్. మరి పదవ తరగతికి వచ్చేసరికి మీకు కోఆర్డినేషన్, కోఆర్డినేషన్ సమన్వయం, నియంత్రణ మరియు సమన్వయం అంటే దాన్ని ఇంకో పదంతో చెప్పొచ్చు నాడీ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్. ఈ టాపిక్ బాగా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత హెరిడిటీ, తర్వాత హెరిడిటీ దాన్నే అనువంశికత అని చెప్పేసి అంటారు. అనువంశికత బాగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మరి అదేవిధంగా మీకు గుర్తుండదు, ఎప్పుడుకి ఎప్పటికీ కూడా గుర్తుండదు అనుకునేది ఏదంటే హార్మోన్స్. దాన్నే మనం హార్మోన్లు అని చెప్పేసి అంటాం, హార్మోన్లు అంటాం. సో ఓవరాల్గా ఉన్నటువంటి పాఠాల్లో ఈ reaching the age of adolescence, conservation, అదేవిధంగా టిష్యూస్, కోఆర్డినేషన్, హెరిడిటీ, హార్మోన్స్. మరొక పాఠం ఈ నైన్త్ క్లాస్ NCERT లో ఉంటుంది, కానీ ఆంధ్ర పుస్తకాల్లో ఎస్సీఈఆర్టీలో ఉండదు. కానీ ఇది మనం ఏం చేసినాము, యాప్ పర్చేజ్ చేసినటువంటి వారికి ఇంటర్మీడియట్ జువాలజీ అనే పేరుతోని జంతు రాజ్యం లేదా యానిమల్ కింగ్డమ్ పాఠంలోనే చెప్పడం జరిగింది. ఇదేంటంటే జంతువుల వైవిధ్యం అనే పాఠం, ఏ పాఠం అండి? జంతువుల వైవిధ్యం అంటారు. దీన్నే diversity in the living world అని చెప్పి ఇంటర్మీడియట్లో కనిపిస్తుంది. ఈ జంతువుల వైవిధ్యంలో మీరు ఇక్కడ ప్రధానంగా ప్రోటోజోవా అంటే ఏంటి, పొరిఫెరా అంటే ఏంటి, సీలెంటరేటా అంటే ఏంటి, అలా లాస్ట్ ఏదంటే ఎకినోడెర్మెటా. ఈ ఎకినోడెర్మెటా దాకా నేనైతే యాప్లో చెప్పడం జరిగింది. ఈ ఏరియా మీకు బాగా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. మరి ఎక్కువగా వచ్చే బిట్స్, ఎక్కువగా మనకి కనిపించే బిట్స్ ఎక్కడుంటాయి? మేజర్గా ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ ఒక పది బిట్లు ఇస్తే ఖచ్చితంగా ఒక మూడు బిట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ నుంచి రావడానికి ఆస్కారం ఉన్నటువంటివి. మరి వీటి పరిస్థితి ఏంటి? ఈ వీటిని ఇలాగే విడిచిపెట్టేస్తామా, చదువుతామా లేదా? చదవకపోతే పరిస్థితి ఏంటంటే కనుక చదవకపోతే ఖచ్చితంగా మీరు త్రీ పర్సెంటేజ్ బిట్స్ అనేవి మిస్ అయిపోతారు. మరి వీటిని ఎలా మనం ఫేస్ చేయాలి అంటే కనుక నేనేమంటా అంటే ఈ పాఠాలకి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ ఏంటంటే మీరు టెక్స్ట్ బుక్ బాగా ఒక్కొక్క పాఠాన్ని ఒక్కొక్క పాఠాన్ని కనీసం ఐదు సార్లు చదవాలి. టైం పడితే పట్టనీయండి, కానీ అర్థం కావాలి కదా. నోట్స్ అయినా రాసుకోవాలి. లేదు అనుకుంటే మీరు, నేను ఆల్రెడీ మీకు తెలుసు, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా NCERT NCERT BIOLOGY మీకు కేవలం హండ్రెడ్ రూపీస్తో నేను మీకు అందిస్తాను, మీ అందరికీ తెలుసు, ఓకేనా? చూడండి, వంద రూపాయలు మీరు ఇచ్చేది ఇక్కడ దాదాపుగా నూట ఇరవై వీడియోలు ఉన్నాయి. ఎంత డ్యూరేషన్ ఇస్తున్నాం మనం? ఆరు నెలలు ఇస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఎగ్జామ్స్ మళ్ళీ ఇచ్చాం, టెస్ట్ సిరీస్ కూడా. సో ఆన్ యావరేజ్గా మీరు ఒక వీడియో తీసుకుంటే ఒక ఎనభై పైసలు మాత్రం పడతా ఉంది, అవునా? మీరు ఇచ్చే డబ్బులకు ఒక వీడియో ఎనభై పైసలే పడుతుంది అనమాట, రూపాయి కన్నా తక్కువ. మరి ఇంత వర్త్ ఉన్నటువంటి కంటెంట్ నేను చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు ఒకవేళ ఈ ప్యాక్ తీసుకున్నట్టయితే ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి ప్రతి క్లాస్లో ఉన్నటువంటి పాఠాలని టెక్స్ట్ బుక్ని బోర్డు మీద పెట్టి లైన్ టు లైన్ నేను చెప్పుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఓకేనా? అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అది తీసుకుంటే అట్లయినా తీసుకోండి. లేదు సార్ అంటే కనుక మీరు టెక్స్ట్ బుక్ని పెట్టుకొని ఈ పాఠాలు నీట్గా ఒక్కొక్కటి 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 నీట్గా అర్థమయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలి నోట్స్. ఎట్లా టిష్యూస్కి వచ్చేసరికి ఈ టిష్యూస్ నుంచి ఇక్కడ ఫ్లో చార్ట్ మేకింగ్ అనేది జరగాలి, ఫ్లో చార్ట్లు ఉండాలి. సరిగ్గా తీసుకుంటే మూడు ఫ్లో చార్ట్స్ వస్తాయి ఈ పాఠం నుంచి. మొక్కల్లో ఉన్నటువంటి కణజాలాలు ప్లాంట్ టిష్యూస్ నుంచి రెండు ఫ్లో చార్ట్స్, యానిమల్ టిష్యూస్ నుంచి ఒక ఫ్లో చార్ట్. ఈ నాడీ వ్యవస్థ అయితే మొత్తం ఫ్లో చార్టే, మొత్తం ఫ్లో చార్ట్ వేసుకొని చదివితేనే గుర్తుంటుంది. హెరిడిటీ వచ్చేసరికి ఈ అనువంశికత పాఠంలోనే మనకి టర్మ్స్ మీద బాగా అవగాహన వస్తే ఈ పాఠం అర్థమవుతుంది. హార్మోన్స్ అంటే ఇంకా మరి బై హార్ట్ కంఠస్థ పెట్టాల్సిందే, ఓకేనా? మరి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి జువాలజీ, ఇంటర్మీడియట్ ఉన్న జువాలజీ అయితే కనుక ఎవరికో డిగ్రీ బైపీసీ, ఇంటర్ బైపీసీ అయ్యి ఉండి బాగా చదివే పిల్లలు ఉంటేనే ఈ పాఠం అర్థం అవుతుంది, లేదంటే కనుక అర్థం కాదనమాట. సో ఈ పాఠాల మీద మీరు శ్రద్ధ పెట్టకుండా కానీ ఉంటే, ఈ పాఠాల మీద శ్రద్ధ పెట్టకుండా ఉంటే కనుక ఇబ్బంది పడతారు. ఇక్కడ కన్జర్వేషన్ అన్నాం. కన్జర్వేషన్ మొక్కలు మరియు జంతువుల సంరక్షణ, ఇందులో మంచి డేటా ఇస్తాడు. అంటే నేషనల్ పార్క్స్, జాతీయ పార్కులు అంటే ఏంటి, అభయారణ్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ అంటే ఏంటి, టైగర్ రిజర్వ్స్ పులి సంరక్షణ కేంద్రాలు అంటే, వీటి మధ్యలో ఉన్నటువంటి తేడాలు చెప్తాడు. అదేవిధంగా ఇక్కడ మంచి బిట్స్ ఒక ఫైవ్ టు టెన్ బిట్స్ ఈ పాఠంలో ఉంటాయి. మరి మీరు మిస్ అయ్యారా అనవసరంగా ఎఫెక్ట్ అయిపోతారు అన్నమాట. కాబట్టి అదొకసారి మీరు గమనించాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. సో ఈ టాపిక్స్ మీద బాగా అవగాహన ఉండేటట్టు చూసుకోండి. ఓకేనమ్మా, right. Thank you, thanks for watching this video. Thank you very much.